హలో అండి అందరికీ, welcome to my channel Kavitha tasty creations. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మార్నింగే మా ఆయనకు ఒక ఫోన్ కాల్ అయితే వచ్చింది. బస్ స్టాండ్కి ఒక పార్సిల్ వచ్చింది, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పేసి ఎవరో పార్సిల్ పంపించారంట. సరే పాపం మా ఆయన ఒక్కడే ఏం తెస్తాడులే, నేను కూడా వెళ్దామని చెప్పి రెడీ అయ్యాను. ఇంకా పెద్ద పార్సిల్ అది వెళ్ళి తీసుకురావాలి, మా ఆయన ఎక్కడ మోస్తాడు అని చెప్పేసి మా ఆయనకు తోడుగా నేను కూడా వెళ్ళాను. వెళ్ళే దారిలో మా అబ్బాయిని ఇంకా లంచ్కి అయితే వచ్చేసాడు మధ్యాహ్నం. ఇంకా వాడిని స్కూల్ దగ్గర దింపేసి ఇంకా నేనైతే మేమైతే వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ తాళం వేయడానికి ఒక చేత్తో ఫోను, ఒక చేత్తోనేమో తాళం పెడుతున్నాను. అదేం సరిగ్గా పడలేదు. మొత్తానికైతే వేసి ఇంక బయటికి అయితే వచ్చేసాను. వీళ్ళేమో బండి మీద కూర్చొని చూసావా ఇంకా రావట్లేదు అని చెప్పేసి చూస్తున్నారు ఇద్దరు తండ్రి కొడుకులు, కనీసం తాళం కూడా వేయకుండా. ఇంకా మొత్తానికి బయలుదేరి వాడిని స్కూల్ దగ్గర దింపేసి అయితే మేమైతే వెళ్ళామన్నమాట. వన్ సైడ్ కూర్చున్నాను కదా, అందుకే అట్లా కనిపిస్తుంది. స్టాండ్ లేదు కదా, స్టాండ్ ఉంటే బాగుండేది చక్కగా, ఇంకా బాగా కనిపించేది. ఫోను చేతితో పట్టుకోవడం వల్ల చెయ్యి ఎంత నొప్పి వస్తుంది పట్టుకున్నప్పుడల్లా ఎక్కువసేపు. ఇది శుభోదయ స్కూలు, ఇంకా పక్క సందే శ్రీరామ్ స్కూల్ అనమాట. మా అబ్బాయిని మా ఇంటి దగ్గరలో స్కూల్లో, మా ఇంటి స్కూల్ దగ్గర అని ఇల్లు తీసుకుంటే ఈసారి క్యాంపస్ గ్రౌండ్ దగ్గర కాకుండా గ్రౌండ్ వెనకాల రోడ్లో అయితే షాదీఖానా దగ్గర అయింది. సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు అంట. ఇంక మా అబ్బాయికి అయితే బాయ్ చెప్పేసి మేము బయలుదేరాం బస్ స్టాండ్కి. వెళ్ళేటప్పుడు వెదర్ అయితే బాగానే ఉంది, కొంచెం మబ్బు పట్టింది. వచ్చేటప్పుడు మాత్రానికి మీరే చూడండి ఎట్లా ఉంటుందో. ఇంకా మా ఆయన ఎక్కడ స్టాప్ లేదు, స్ట్రైట్ ఇంకా బస్ స్టాండ్కే తీసుకెళ్ళాడు. చాలా రోజుల తర్వాత నేనైతే బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. ఈ మధ్యలో వెళ్ళలేదు, హోటల్కి వెళ్ళేటప్పుడు అయితే రోజు వెళ్ళేదాన్ని అటువైపు నుంచే బస్సులోని, ఫార్టీ ఎయిట్ బస్సులోని. ఇంక ఇప్పుడైతే ఈ రోడ్ చూసారా, ఈ రోడ్డు స్టార్టింగ్ నుంచే మామిడికాయలు ఉండేవి. ఇప్పుడైతే మామిడికాయలే కనిపించలేదు పెద్దగా. అలా మొన్నటిదాకా అయితే ఆ రోడ్డు అంతా మామిడికాయలు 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 అనే పని మీదే ఉండేవాళ్ళు. ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము అనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే బైక్ ఒకసారి పెట్టాము, నడుచుకుంటేమో టూ కిలోమీటర్స్ వెళ్ళామన్నమాట. ఎందుకో మరి అక్కడ దాకైతే బస్ స్టాండ్ లోపలికైతే మళ్ళీ పెట్టాలంటే బా అదేంటి బైక్ దానికి మళ్ళీ మనీ అడుగుతారని చెప్పేసి మా ఆయన పక్క సందు ఉంటుంది కదా, ఆ సందులో పెట్టేసి వెళ్ళాము. చాలా రోజులు అవుతుందండి బస్ స్టాండ్ చూసేసరికి మా ఇల్లు గుర్తొచ్చింది, మా ఇంటికి వెళ్ళిపోవాలనిపించింది బస్ ఎక్కి. మళ్ళీ మా వాడు సాయంత్రం వచ్చి మమ్మీ నన్ను వదిలేసి వెళ్ళిపోయావా అంటాడు.
అయినా మనం ఏం బ్యాగులు గీగులు ఏం సర్దుకోలేదు కదా. మా ఆయన చూసారా ఇక్కడ పెట్టి బైక్ మళ్ళీ మళ్ళీ కొంచెం ఎదరకు నడుచుకుంటే వద్దు అక్కడ వద్దని వేరే ప్లేస్ మళ్ళీ ప్లేస్ ఎత్తుకున్నా. నేను చిన్నపిల్లల్ని చూసా కానీ పెద్దవాళ్ళని చూడట్లేదు. ఏదో ఒకసారి పెట్టి అది కాదని మళ్ళీ ఇంకోసారి పెట్టడం, మా ఆయన్ని చూడడం. ఇంకా మా ఆయన అయితే వస్తున్నాడు. ఏం పార్సల్ వచ్చిందని అడుగుతున్నా ఇక్కడ నేను. ఏం పార్సల్ వచ్చింది నీకంటే, ఎక్కడి నుంచి వచ్చిందంటే తెనాలియా శ్రీశైలం నుంచి వచ్చిందంట ఏదో పార్సల్. చూద్దాం ఆ పార్సల్ ఏంటో. నేనైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను ఆ పార్సల్ చూడాలని. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాను. ఇంతమందిలోని మనం రోడ్డు మీద నడుచుకుంటా వెళ్తా వీడియో తీస్తుంటే ఫోను అందరూ చూస్తున్నారు, ఏంటి అమ్మాయి ఫోన్ పట్టుకుని వీడియోలు తీస్తుందని చెప్పేసి. మనకు కొంచెం అట్లా తీస్తుంటే సిగ్గేసింది, అక్కడక్కడ తీయడే మానేశాను నేను. చూసారా బస్సు, బస్సులోంచి దూరి వెళ్ళేటట్టున్నా నేను కెమెరా పట్టుకొని. ఇంకెక్కడా తగ్గేదేలే, ఈరోజు ఖచ్చితంగా వ్లాగ్ తీయాలి మధ్యాహ్నం నుంచి అని చెప్పేసి ఇంకా నేనైతే ఫోన్ పట్టుకొని వీడియో తీస్తానే ఉన్నా. ఎదరు ఎవరు వస్తున్నారు ఎవరు రావట్లేదో కూడా తెలియట్లేదు. ఇంకోటి ఏంటంటే ఈ బస్సులో బస్ స్టాప్లో బస్ స్టాండ్లోని జనాలు ఉంటారు కదా నడుచుకుంటూ వెళ్ళే దారిలో, తగులుకుంటే వెళ్తారు. ఎదుటలో తగులుతాను మరి అట్టగా పక్కగా నడుచుకుంటూ వెళ్దాం ఏం ఉండదు, వాళ్ళు తగులుకుంటా నెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఈ జనాల్లోనే దొబ్బేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు ఈ బస్ స్టాండ్లోని, పర్సులు దొబ్బేవాళ్ళు, ఫోన్ దొబ్బేవాళ్ళు. అప్పటికి నేను వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా మా ఆయన ఇక్కడ ఆగి ఎక్కడండి పార్సల్ అంటే అరవై ఐదో నెంబర్కి వెళ్ళండి అని చెప్పి అన్నారు. ఇంక నడుచుకుంటూ వెళ్తుంది. ఇటు పక్క మా ఆయన పక్క ఒక ఆయన ఉన్నాడు, నాకు వెళ్ళి చూసుకుంటే అట్టాగే వస్తున్నాడు, ఎందుకు అట్ట వస్తున్నాడు అనుకొని చెప్పి ఫోను ఆపేసి మళ్ళీ చేతిలో పట్టుకున్నాను. ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటే మళ్ళీ వేరే బస్ స్టాప్కి అది బస్ స్టాండ్కి వచ్చాము. అదే ఇంకా పాత బస్ స్టాండ్, అది పాత బస్ స్టాండ్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా అక్కడికి వచ్చి పార్సిల్ కోసం పార్సిల్ కోసం అయితే వచ్చేసాము. ఇన్ని ఉన్నాయి కదా స్వీట్స్ బిస్కెట్లు ఇవన్నీ, నా కళ్ళన్నీ వీడియో మీద కాదు ఉంది, ఆ బా అక్కడ ఉన్న చాక్లెట్లు బిస్కెట్లు వాటి దగ్గరే ఉన్నాయి. మొత్తానికైతే ఇక్కడికి వచ్చేసాము పార్సల్ దగ్గరికి. ఇక్కడికి వస్తాయంట పార్సిల్స్ ఏదైనా కానీ ఎవరైనా పంపిస్తే. అటువైపు ఏమో కూరగాయలు సరుకులు, ఇటువైపు ఏమో ఇంకా ఏవైనా వస్తువులు వస్తే అవన్నమాట. ఇంక ఇక్కడ ఏమైతే మా ఆయన్ని అడుగుతుంది నంబరు, అడిగి చెక్ చేసుకుంటుంది ఎక్కడ పెట్టానని చెప్పి ఇంకా తీసుకొచ్చి ఇచ్చేసింది అనమాట. చూడండి పెద్ద పార్సిల్, పాప మా ఆయన మోయలేకపోతున్నాడేమో. చూసారా ఎంత పెద్ద పార్సిల్ వచ్చింది. చేతిలో పట్టుకొని తాపీగా వచ్చాడు మా ఆయన బయటికి. ఇంక నేను అక్కడ వీడియో తీస్తుంటే ఆమె నాకెళ్ళే చూస్తున్నాను, చిన్న క్లిప్ తీసాను అంతే. ఇంకా ఇంకా అది పట్టుకొని ఇంకైతే వచ్చేసాము ఇంటికి. ఇంటికి వచ్చాక ఓపెన్ చేయొచ్చులే అక్కడ వద్దని చెప్పి అన్నారు మా ఆయన. చూసారా ఈ బస్సులన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి. చూసారా ఇక్కడ బస్ స్టాండ్లోని ఒక మాలే కట్టారనమాట వీళ్ళు. ఆ బస్ స్టాండ్లో లేనిది లేదు, షాపింగ్ మొత్తం బస్ స్టాండ్లో చేయొచ్చు, అన్నీ ఉన్నాయి అనమాట. ఇంక మొత్తానికి అయితే బయటకు వచ్చేసాము. మా ఆయన చేతిలో ఉన్నది పార్సల్.
ఇంకా వచ్చేటప్పుడు మాత్రం చెప్పాను కదా వర్షం స్టార్ట్ అయిందని, అప్పటికే చినుకులు అయితే పడుతున్నాయి లైట్గా. మా ఆయన దాటి వెళ్ళిపోయాడు, నన్ను యువతలు ఉంచాడు. మధ్యలో బస్సు వెళ్తుంది, మళ్ళీ ఆపేసి ఇంకా మా ఆయన మా ఆయన దగ్గరికి వెళ్ళిపోయాను నేను. ఇంకా ఇక్కడే ఉంచుని పోయాను. మా ఆయన వెళ్ళి తీసుకురా బైక్ అని చెప్పేసి నేనైతే ఆగిపోయాను అనమాట. ఆ పార్సిల్ నాకు ఇచ్చాడు పట్టుకోమని. ఇక్కడ వీడియో తెస్తుంటే ఆటో వాళ్ళు అంటున్నారు, ఏంటమ్మా ఇక్కడ ఇంతకుముందు కూడా వీడియో తీసి మా మీద కేసు వేశారు, ఇప్పుడు కూడా తీస్తున్నాం ఏంటి అంటున్నారు. పాపం వాళ్ళు భయపడుతున్నారు ఎందుకు అని చెప్పేసి. అదేం కాదండి అని చెప్పి చెప్పాను. ఇక అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము ఇంటికి రావడానికి. ఇంకొచ్చే దారిలో అలా వీడియో తీసుకుంటా వచ్చేసాను నేనైతే. బస్ స్టాండ్లో అన్నీ ఉన్నాయి కదా, ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనియమంటే మా ఆయన ఆ ఫోన్పే పడట్లేదంట. అందుకని నన్ను అక్కడక్కడంతా అక్కడ పెట్టి ఫోన్పే అదేంటి బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కో తీసుకో అంటున్నాడు. మా ఆయన ఎవరు తాకట్టు పెట్టుకుంటారు అక్కడ చెప్పండి. ఇంకా అలాగైతే బయలుదేరాము. గాలి బండి మీద వర్షం చూసారా, ఫోన్ కూడా తడిసింది, చినుకులు అయితే పడతానే ఉన్నాయి. బేభత్సంగా పడింది వర్షం అయితే, తడిసిపోతుంది ఫోను. అట్లాగే తీసాను మీకు కనిపించాలి కదా అని చెప్పేసి. ఇంకా మన బ్రిడ్జి మీదకి అయితే వచ్చేసామన్నమాట. అక్కడ స్టార్ట్ అయింది వర్షం, ఇటు వచ్చేసరికి ఫుల్గా తడిచిపోయింది. ఇది మన రోడ్డే. ఇంకా ఇదే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక పార్సిల్ ఓపెన్ చేస్తాడులే, ఆ చిన్న పార్సిల్లో కూడా ఏముందో తెలియాలి కదా అని చెప్పేసి ఇక మా ఆయన ఓపెన్ చేయమన్నాను. మా ఆయన ఏం చేశాడు, ఓపెన్ చేయకుండా హాయిగా నిద్రపోయాడు. తర్వాత ఓపెన్ చేస్తారు, ఇప్పుడే అంత ఇంపార్టెంట్ కాదా, ఇంపార్టెంట్ కాదన్నప్పుడు నన్ను ఎందుకు తీసుకెళ్ళావు, ఓపెన్ చెయ్యి అని చెప్పి చెప్పాను. కానీ చెయ్యను అన్న, నేను ఇప్పుడు ఓపెన్ చేయను నువ్వే చెయ్యి అన్నాడు. నేను ఇంటికి రాగానే మళ్ళీ కాళ్ళు చేతులు మొహం కడుక్కొని డ్రెస్ ఇప్పేసి నైట్ చేసేసుకున్నాను అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి. లైక్ చేయండి ఖచ్చితంగా. చాలామంది చూస్తున్నారు లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, మీ లైక్ ఎంతో ఇంపార్టెంట్ నాకు. Bye friends.